Pura Local.
Welcome to Pura Local. కర్ణాటకలోని శివమొగ్గ జైల్లో భారీ కలకలం రేగింది. ఖైదీలకు పంపిన అరటి పళ్లలో డ్రగ్స్ బయటపడడం అధికారులకు షాక్కు గురిచేసింది. జైలు క్యాంటీన్కు సరఫరా చేసే కాంట్రాక్టర్ పంపించిన అరటి గెలలను ఆటో డ్రైవర్ గేటు వద్ద దింపగా రొటీన్ తనిఖీలో సెక్యూరిటీ సిబ్బందికి గెలల కాండం అనుమానాస్పదంగా కనిపించింది. వెంటనే తొలచి చూసిన వారు అందులో టేప్తో చుట్టి సవ్యంగా ప్యాక్ చేసిన గంజాయి, సిగరెట్లు వరుసగా బయటపడడంతో వెంటనే స్వాధీనం చేసుకున్నారు. జైలు క్యాంటీన్ను కేంద్రంగా చేసుకుని ఈ అక్రమ దందా సాగుతోందని భావించిన ఉన్నతాధికారులు సంబంధిత సిబ్బంది ప్రమేయంపై దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు జైలు అధికారుల సమాచార లీకేజ్ లేదా సహకారం ఉన్నదేమో అన్న కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఇదే జైల్లో ఇలాంటి సంఘటనలు గతంలోనూ చోటు చేసుకోవడం ఆందోళన కలిగిస్తుంది. డబ్బు చెల్లిస్తే ఖైదీలకు మందు, సిగరెట్లు, డ్రగ్స్ వంటి నిషేధిత వస్తువులు కూడా లోపలకు చేరుతున్నాయని ఆరోపణలు మరోసారి వెలుగులోకి వస్తున్నాయి.